హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం గుంటుపల్లి, విజయవాడ సమీప గ్రామమైన గుంటుపల్లి అనే ఏరియాలో వచ్చిన మూడు సెంట్ల ఇల్లు అయితే చూస్తున్నామండి. నూట ముప్పై రెండు గజాలు పడమర ఫేస్ అయితే ఉంటుంది. మనకి గుంటుపల్లి రైల్వే కా కాలనీకి వెళ్ళే రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. నూట ముప్పై రెండు గజాలు అనమాట. ఈ ప్రాపర్టీ మెయిన్గా ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. జీ ప్లస్ టూ ఆల్రెడీ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ అయితే మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్నారు. అంటే గోడలు, బెడ్రూమ్స్ అవి కట్టుకోవాలి. అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. పైన ఇంకో ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఉమ్మడి కుటుంబానికి అయితే బెస్ట్ హౌస్ అండి ఇది. ఈ నూట ముప్పై రెండు గజాలు, అది కూడా బడ్జెట్ మన బడ్జెట్లో రావడం అయితే జరుగుతుంది. బెస్ట్ బడ్జెట్లో ఎవరైతే విజయవాడకి సమీపంలో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. నేను ప్రాపర్టీ పూర్తిగా లొకేషన్ వీడియో అండ్ ప్రాపర్టీ మొత్తం అయితే పూర్తిగా అయితే చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, మొత్తం వీడియో చూడండి. మీకు ఒక బెస్ట్ ప్రాపర్టీ అయితే అవుతుంది. మీరు అనుకుంటున్న పర్చేస్ చేయాలనుకుంటున్న హౌస్ అయితే ఇదే కావచ్చు. సో కాబట్టి ఒకసారి అయితే చూసుకున్నట్లయితే మొత్తం వివరాలు అయితే వీడియోలో తెలియజేస్తాను. సో చుట్టూ ఉన్న లొకేషన్ అండి ఇది. ఇక్కడైతే మనం బయట పార్క్ చేసుకోవచ్చు, కార్ కూడా పార్క్ చేసుకోవచ్చు. వీళ్ళు బళ్ళు పెట్టుకుంటున్నారనమాట. ఇంటి ముందు సీసీ రోడ్ అయితే ఉందండి. ఇది హౌస్, ఇంటి ముందు ఉన్న రోడ్ ఇది. చూసుకోవచ్చండి. చుట్టూ ఉన్న లొకేషన్ కూడా చూసుకోవచ్చు. మొత్తం అయితే చూపిస్తున్నాను. హౌస్ అయితే ఇదండి, చూస్తున్నారు కదా. పడమర ఫేస్లో అయితే ఉంటుంది ప్రాపర్టీ. హౌస్ చూద్దాము. దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇల్లు అండి ఇది. బిల్డర్ కట్టింది కాదు, వాళ్ళ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇల్లు అనమాట. స్టార్టింగ్ మనం హౌస్లోకి వచ్చేసరికి ఇదంతా కూడా మనకి ఫస్ట్ వాష్ ఏరియా అండి. వాష్ చేసుకోవడానికి ఇక్కడ స్టోరేజ్ రూమ్ ఇచ్చారు స్టార్టింగ్లో. అండ్ డాబా పైకి వెళ్ళడానికి మెట్లు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఇది బెడ్రూము. యాక్చువల్లీ దీనికి ఎంట్రన్స్ వచ్చేసరికి మనకు ఉత్తరం వైపు నుంచి కూడా ఎంట్రన్స్ ఉంది. అయితే ఇది బెడ్రూమ్ లోపల నుంచి అయితే వెళ్తున్నాం. ఇది ఎంట్రన్స్లోనే టేక్ డోర్ ఇచ్చారు, టేక్ గుమ్మం. కిందంతా కూడా మార్బుల్ వేసుకున్నారండి వీళ్ళు, సిమెంట్ కబోర్డ్సే. ఇది ఒక బెడ్రూమ్ అండి మనం చూస్తుంది. మొత్తం కూడా ఒకసారి చూపిస్తాను బెడ్రూమ్ని. ఇది ఒక బెడ్రూము. మనం సందులోంచి వస్తే కనుక ఉత్తరం వైపు ఎంట్రన్స్లోంచి రావచ్చు. ఇది వచ్చేసరికి హాల్ స్పేస్.
ఇదేంటంటే రెండు పోర్షన్స్ కింద ఇంతకుముందు అద్దెకి ఇచ్చారు కాబట్టి మీకు రెండు పోర్షన్స్ కింద అయితే ఉంటుంది హాల్ స్పేస్. అంతా కూడా హాల్ స్పేస్ అన్నమాట. బీమ్స్ కూడా చూసుకోవచ్చండి, చాలా గట్టిగా అయితే వేశారు. చాలా దృఢంగా కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు వీళ్ళు. అండ్ ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి అయితే మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. దీనికైతే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. దీని కిచెన్ ఇంతకుముందు వీళ్ళు రెండు పోర్షన్ల కింద ఇచ్చారు కాబట్టి ఈ రకంగా ప్లానింగ్ చేసుకున్నారండి. ఉత్తరం వైపు కట్టి ఇచ్చారు, లేదంటే మనకి త్రిబుల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. నేను పైన క్లియర్గా అయితే చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఈ రకంగా అయితే ఉంటుందన్నమాట ఓవర్ వ్యూ. హాల్, కిచెన్, రెండు బెడ్రూమ్స్. అంటే ఈ కింద మనం రెంట్కి ఇచ్చుకోవచ్చు, ఇచ్చుకుంటే కొంత అమౌంట్ వస్తుంది. ఈ సపరేట్గా ఏంటంటే పిల్లల కోసం అని కట్ కట్టుకున్నారు. ఇది ఒక పోర్షన్ టైప్ వస్తుంది. ఇది ఒక హాల్ అండ్ కిచెన్. ఇది బెడ్ బెడ్రూమ్ కింద కూడా వాడారు వీళ్ళు. ఇది కిచెన్, బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్. మామూలుగా మొత్తం వాడుకుంటే కనుక మొత్తం మీద మనకు ఒకటి, రెండు, మూడు, నాలుగు రూమ్స్ అయితే వస్తాయి. ఉమ్మడి ఫ్యామిలీ కోసం వీళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవడం జరిగింది. సో వాళ్ళ టేస్ట్ తగ్గట్టు పైన అయితే మనం త్రిబుల్ బెడ్రూమ్ వేసుకోవచ్చు అండి, ఎందుకంటే స్కెల్టన్ వదిలిపెట్టి ఉంచారు కాబట్టి మనం చూసుకోవచ్చు. ఇది back side and wash room and wash area. ఇది ఉత్తరం వైపు సందండి. మనకు ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీ పర్చేస్ చేయొచ్చు. ఎస్బీఐ బ్యాంక్లో ఆల్రెడీ ఏంటంటే వీళ్ళు కన్స్ట్రక్షన్ లోన్ తీసుకున్నారు. డాక్యుమెంటేషన్ హండ్రెడ్ పర్సెంట్ మీకు వెరిఫై అయిన డాక్యుమెంట్ ఇది. మనకి ఏ నేషనలైజ్డ్ బ్యాంక్లో అయినా పర్చేజ్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనమైతే డాబా పైకి అయితే వెళ్దాం. పైకి వెళ్ళి మీకు మొత్తం అంతా చూపిస్తాను నేను. డాబా పైకి అయితే వెళ్తున్నామండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్కి అయితే ప్లాన్ చేసుకున్నారు వీళ్ళు. అయితే అండర్ కన్స్ట్రక్షన్ స్కెల్టనే ఉంది. మనం చేసుకుంటే ఇక్కడ త్రిబుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు. మీరు కన్స్ట్రక్షన్ కూడా మొత్తం అంతా ఇక్కడే చూడొచ్చండి. చాలా నీట్గా కన్స్ట్రక్షన్లోనే దమ్ము అయితే కనబడుతుంది మీకు.
దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకుంది కదా. సో మనం ఇది త్రిబుల్ బెడ్రూమ్ కింద కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. పడమర ఫేస్ కాబట్టి ఇక్కడ ఒక బెడ్రూమ్ పెట్టుకోవచ్చు. ఎల్ షేప్ హాల్ అండ్ అదొక బెడ్రూమ్ డబుల్ అయితే, లేదంటే అక్కడ ఒక కిచెన్ తీసుకొని ఈ ప్లేస్లో కిచెన్ అండ్ వాష్ ఏరియా పెట్టుకొని ఇటు ఒక బెడ్రూమ్ పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఇక్కడ ఒక బెడ్రూమ్, అటు ఒక బెడ్రూమ్, మొత్తం మూడు పెట్టుకోవచ్చు. లేదనుకుంటే రెండు బెడ్రూమ్స్ అయినా చేసుకోవచ్చు. అది మన ప్లానింగ్ డిజైన్ బట్టి, మన టేస్ట్ని బట్టి. స్కెల్టన్ అయితే ఉంది, పంచాయతీ వాటర్ వస్తుంది అండ్ బోర్ ఉందండి. మొత్తం అంతా చూపిస్తాను. పైన రేకుల షెడ్ వేద్దామని పిల్లర్స్ పైదాకా లాగారు, బీమ్స్ కూడా లాగారు. బీమ్ క్వాలిటీ చూడొచ్చు, ఎంత ఎంఎం టూలో చేశారు చూశారు కదా, చాలా స్ట్రాంగ్గా కట్టుకున్నారు. హౌస్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకోవడం వేరండి, బిల్డర్కి దీనికి చాలా తేడా ఉంటుంది. సో దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకుంది ఇది. ఇది మన టెర్రస్ మీదకి వచ్చాం. బీమ్స్ లాగేశారు ఆల్రెడీ. కొత్తగా విల్లాస్ కడుతున్నారండి ఆపోజిట్లో ఈ గుంటపల్లిలో చూడొచ్చు. విల్లాస్ కూడా దగ్గరగా నియర్ బై మనకి రెండు పొలాలు దాటగానే మూడోదే విల్లాస్ కూడా కడుతున్నారు. లొకేషన్ చూపిస్తున్నాను, చుట్టూ ఉన్న లొకేషన్ చూసుకోవచ్చు. చూసారా, గుంటుపల్లి విజయవాడ సమీప గ్రామం గుంటపల్లిలో మనకి ప్రాపర్టీ రావడం జరిగింది. విజయవాడ బస్ స్టాండ్ కాంచి కరెక్ట్గా ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. మనకి సీడ్ క్యాపిటల్ కరెక్ట్గా కూడా ఇక్కడి నుంచి కూడా ఎనిమిది కిలోమీటరు మనకి వెస్ట్ బైపాస్ విజయవాడ పడితే. సో మీకు అది కూడా చూపిస్తాను. మంచి లొకేషన్లో మనకి జీ ప్లస్ టూ కన్స్ట్రక్షన్ చేసుకునే అవకాశం ఉన్న నూట ముప్పై రెండు గ నూట ముప్పై నాలుగు గజాల ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి రావడం జరిగింది. ప్రపోజల్ రేటు డెబ్బై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది. ఓనర్తో డైరెక్ట్ మాట్లాడుకొని నెగోషియబుల్ అయితే చేసుకోవచ్చు. Best property. రేపు మన అమరావతి కనుక డెవలప్ అయితే, డెవలప్ అవుతున్నప్పుడైతే ఫస్ట్ డెవలప్ అయ్యే ఏరియాలో గుంటుపల్లి కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్లయితే కరెక్ట్గా ఎనిమిది కిలోమీటర్లే మన సీడ్ క్యాపిటల్. ఇటు ఏ హైదరాబాద్ నుంచి వచ్చే బస్సెస్ కావచ్చు, అమరావతికి వెళ్ళాలి అంటే ఇక్కడున్న వెస్ట్ బైపాస్ నుంచే అమరావతి సీడ్ క్యాపిటల్కి వెళ్ళాలి. సో స్టార్టింగ్ పాయింట్ ఎప్పుడు కూడా విజయవాడకి తొందరగా డెవలప్ అయ్యి ఎక్కువ మంది నివాసం ఉండడానికి ఆలోచించే ఏరియా. కృష్ణానది వాటర్ వస్తుంది, ట్రాన్స్పోర్టేషన్ ఉంది, మనకి ఆల్ ట్రాన్స్పోర్టేషన్స్ దగ్గరగా ఉంటాయి. ఇటు రైల్ కమ్ రోడ్ వీటికి దగ్గర కాబట్టి బెస్ట్ ఏరియా అని అయితే అనుకోవచ్చు. రేపు కొండపల్లి కూడా, ఇప్పుడు రాయనపాడు, కొండపల్లి ఈ రెండు కూడా విజయవాడ పైలట్ స్టేషన్స్. మీకు ఇక్కడ గోడౌన్స్ కనబడతాయి, చూపిస్తాను చూడండి. కనబడుతున్నాయి చూసారా? జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. గోడౌన్స్ కనబడుతున్నాయి, వేర్ హౌసెస్. అదే దాన్ని దాటగానే రాయనపాడు రైల్వే స్టేషను. సో మనకు కనబడిన అంత దూరంలోనే ఇటు రైల్వే స్టేషన్ కూడా ఉంది. రేపు విజయవాడ పైలట్ స్టేషన్ కింద అయితే విజయవాడ మనకి రాయనపాడు ఇటు కొండపల్లి తీసుకుంటున్నారు. సో ఇంత బెస్ట్ ఏరియాలో అయితే ఉందన్నమాట. ఒకసారి గూగుల్ మ్యాప్ ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మీకు ఇది గూగుల్ మ్యాప్ ద్వారా చూపిస్తున్నానండి. మన ఉన్న ఏరియా ఇది పాయింట్, ఎగ్జాక్ట్ లొకేషన్ పాయింట్. ఆ లొకేషన్ పాయింట్ని చుట్టూ ఉన్న లొకేషన్ కూడా మీకు చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇళ్ళ మధ్యలో మనకి ప్రాపర్టీ ఉంది. ఈ కొత్తగా వేసే వెంచర్ కూడా పక్కనే విల్లాస్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. మీకు గూగుల్ లొకేషన్, గూగుల్ ఎర్త్ ద్వారా మ్యాప్ ద్వారా మీకు చుట్టూ ఉన్న లొకేషన్ వ్యూ కూడా చూపించడం జరుగుతుంది. అన్నీ సీసీ రోడ్స్ వేసారండి, చూడొచ్చు. ఆల్ కమ్యూనిటీస్ ఉంటాయండి, ఒక కమ్యూనిటీ అని ఏం కాదు, అన్ని ఆల్ కమ్యూనిటీస్ ఉంటాయి గుంటపల్లిలో. చూశారు కదండి, ఇది గుంటుపల్లి. మొత్తం గుంటుపల్లి గ్రామం మొత్తం కూడా మీకు చూపిస్తున్నాం. ఈ పక్కనే నియర్ బై ఇబ్రహీంపట్నం, ఆ పక్కన కృష్ణానది ఉంది, శివక్షేత్రం, తుళ్ళూరు, తాళ్ళూరు. ఈ పక్క నుంచి బ్రిడ్జ్ మీకు కనబడుతుంది కదా, ఇప్పుడు వెస్ట్ బైపాస్ బ్రిడ్జ్ పనులు కూడా జరుగుతున్నాయి. ఈ రోడ్డు కాంచి మనకి డైరెక్ట్గా అమరావతి సీడ్ క్యాపిటల్కి వెళ్తాం. చూశారు కదా అంత దగ్గరగా అయితే ఉందో. మన అమరావతి రాజధాని కూడా సమీపంలో ఉన్న గ్రామం ఇది. సిఆర్డిఏ కిందే వస్తుంది. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో మీకు లోన్ అవైలబిలిటీ కూడా ఉంది. మీకు కావాల్సిన ఏ నేషనలైజ్డ్ బ్యాంకులైనా లోన్ పెట్టి పర్చేస్ చేయొచ్చు ఈ ప్రాపర్టీని. అలాంటి బెస్ట్ ప్రాపర్టీ బెస్ట్ ఏరియాలో ఈ గుంటుపల్లి అనే గ్రామంలో మనకి ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. జీ ప్లస్ టూ మనం కన్స్ట్రక్షన్ చేసుకునే వీలుగా ఉన్న ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. డెబ్బై లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ ఉందండి, రేట్ నెగోషియబుల్ ఉంది, కూర్చొని మాట్లాడుకోవచ్చు. ప్రాపర్టీ ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేశాక మీ యొక్క నిర్ణయం అనేది తీసుకోండి. Thank you thank you for watching S B Associate Nazeer.